సంక్షేమ కార్యక్రమాల అమలులో ముందుంటూ ఆదర్శంగా నిలుస్తుంది. ఈ ప్రగతి వివరాలను మీ ముందుంచడం నా కర్తవ్యం. కొత్త ఆశలకు రెక్కలనిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న ప్రాజెక్టు భారత ఫ్యూచర్ సిటీ. ఇది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మానస పుత్రిక. అద్భుత వారసత్వ సంపద, ఆధునికత మేలువైపుగా బెస్ట్ లివబుల్ సిటీగా ఇది రూపుదిద్దుకుంటుంది. ఇండియాలోని నగరాల్లో మేటి నగరంగా, గేమ్ చేంజర్గా నిలవనుంది. హైదరాబాద్, సికింద్రాబాద్ హైటెక్ సిటీలకు ధీటుగా 30,000 ఎకరాలలో ఈ ఫ్యూచర్ సిటీ అభివృద్ధి చేస్తున్నాం. AI city, sports city, pharma సిటీలతో పాటు లైఫ్ సైన్సెస్, హెల్త్ సిటీలను ఏర్పాటు చేసి ప్రణాళికలు రూపొందిస్తున్నాం. ఇందుకు గాను ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీని ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ప్రతిపాదిత రీజనల్ రింగ్ రోడ్ మరియు ఔటర్ రింగ్ రోడ్లను అనుసంధానించేందుకు వివిధ ప్రాంతాల్లో రేడియల్ రోడ్లను నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగా మన జిల్లాలో మొట్టమొదటిగా 300 అడుగుల వెడల్పుతో రేడియల్ రోడ్ను 4,000 కోట్ల రూపాయలతో నిర్మించనుంది. ఈ కొత్త green field road Ravirala ORR interchange నుంచి అమనగల్ మండలం ఆక్తోటిపల్లి గ్రామం మధ్య 41.5 కిలోమీటర్ల పొడవున నిర్మించబడుతుంది. ఈ రోడ్డు హైదరాబాద్ మహానగరంతో పాటు ఫ్యూచర్ సిటీ మధ్య ప్రాంతీయ కనెక్టివిటీని గణనీయంగా మెరుగుపరుస్తుంది. నగరంలోని వివిధ పారిశ్రామిక జోన్ల మధ్య వేగవంతమైన, సురక్షితమైన ప్రయాణానికి మార్గం సుగమం చేస్తుంది. మూసీ నది ప్రక్షాళన మరియు పునరుజ్జీవనం కోసం రాష్ట్ర ప్రభుత్వం మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ ప్రాజెక్టును ఏర్పాటు చేసి 2 దశల్లో ఈ ప్రాజెక్టును పూర్తి చేయాలని నిర్ణయించడం జరిగింది.
ముఖ్య అతిథి గారి చేతుల మీదుగా జాతీయ పతాకావిష్కరణ కార్యక్రమం.
I request everyone to rise for flag hoisting followed by national anthem.
Retired sir, Mohammed Riyaz sir, district marketing officer.
ఎవరు బతకరు మామూలుగానే, ఎవరు బతకడే అనుకో.
Sushindra Rao sir, district education officer. L Srilatha, DRDO, get ready madam.
B Venkateswararao MD sir. తదుపరి DPO, district register west Venkatesh గారు డిపిఆర్ తర్వాత RDO Chevella division, RDO Shadnagar division, Rajendra Nagar division, S Janardhan Rao sir. So Naveen Kumar, Panchayat secretary ACLB, L Vikram Kumar, typist. Collector గారు మరియు ముఖ్య అతిథుల చేతుల మీదుగా మెమంటో బహుకరణ, చిన్న చిత్రపటం వారి కోసం.
KGB. Next MVV Prasad Rao. Next Bomma Ramulu, A Vani గారు, అసిస్టెంట్ ఇంజనీర్ నా రెడీగా ఉండాలి. MAO Kondurgu Shri G Suresh Reddy, Shri M Harinath A.